మహబూబాబాద్ జిల్లా కురవిలో శ్రీ భద్రకాళి సమేత వీరభద్రుని కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు డోర్నకల్ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ దేవాలయ పరిసర ప్రాంతాలను తిరుగుతూ భక్తులకు కావాల్సినటువంటి ఏర్పాట్లను పరిశీలించారు. ఆలయ ఈవో సత్యనారాయణ, చైర్మన్ కోర్నూరు రవీందర్ రెడ్డికి పలు సూచనలు చేశారు. ఎమ్మెల్యే వెంట కురవి మండలం పార్టీ అధ్యక్షులు అంబటి వీరభద్రం గౌడ్, అవిర మోహన్ రావు, శ్రీనివాస్, కాంగ్రెస్ కార్యకర్తలు, ఆలయ సిబ్బంది, వివిధ శాఖల అధికారులు ఉన్నారు.
భద్రకాళి జరగనున్నాయి. తెలంగాణ రాష్ట్ర పలు పలు మూలల నుంచి దాదాపు రెండు మూడు లక్షల పైన భక్తులు వచ్చే ఒక మహా శివరాత్రి పరంగా అంటే సందర్భంగా పురస్కరించుకొని వివిధ ప్రాంతాల నుంచి, తెలంగాణ మూలల నుంచి వచ్చే అశేష భక్త జనానికి అన్ని రకాలుగా ఇక్కడ ఏర్పాట్లు, స్నానాలకు, అదేవిధంగా నిద్రకు మరి ఏర్పాట్లు పూర్తి ఏర్పాట్లు చేయాలని చెప్పి అధికారులు సూచించి గత వారం సూచించడం జరిగింది. అదే క్రమంలో అన్ని శాఖల అధికారు అధికారులు మరి ఇక్కడ ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతూ ఉన్నాయి. తప్పకుండా ప్రతి సంవత్సరానికి గతంలో కంటే మరి మెరుగ్గా మరి ఏర్పాట్లు చేయాలనే సంకల్పంతో మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతోని, అదేవిధంగా ఎండోమెంట్ శాఖ మాత్యులు కొండ సురేఖ గారి మరి పర్యవేక్షణలో ఇక్కడ ఏర్పాట్లు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు, అదేవిధంగా చైర్మన్ కోర్ని రవీందర్ రెడ్డి గారు, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అవిర మోహన్ రావు గారు, బాలగాని శ్రీనివాస్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ మరి సమిష్టిగా ఏర్పాట్లు పర్యవేక్షించడానికి ఈరోజు రావడం జరిగింది. వా నిజంగా అంటే గత పది సంవత్సరాల నుంచి నేను చూస్తూ ఉన్నా, గత పది సంవత్సరాల కంటే పది రెట్లు ఇక్కడ ఏర్పాట్లు మెరుగు మెరుగుపరిచినాం. అదేవిధంగా భక్తులు కూడా చాలా సంతృప్తిగా మరి శివరాత్రి జాగారం, అదేవిధంగా శివపార్వతుల కళ్యాణం, భద్రకాళి సమేత వీరభద్రుడి మరి మహిమలు తెలుసుకొని రాష్ట్ర మారు మూల నుండి పలు మూలల నుండి వచ్చే భక్తులకు ఇక్కడ మరి కోరికలు తీర్చే మరి దేవుడు, తెలంగాణ రాష్ట్రంలోనే ప్రసిద్ధిగాంచిన దేవాలయం. తప్పకుండా ఈసారి మరి వచ్చిన భక్తులు సంతృప్తికరంగా ఆనందంగా మరి వచ్చి వెళ్తారని భావిస్తున్నా. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర పలు మూలల నుండి అశేషంగా భక్తులు కదిలిరండి, వీరభద్రుడి మహిమలు, అదేవిధంగా వారి ఆశీర్వాదం పొందాలని, అదేవిధంగా సంతానం లేని వారికి కోరికలు, అన్ని రకాల కోరికలు బాధలు తీర్చే దేవుడు భద్రకాళి సమేత వీరభద్రుడు. కాబట్టి తప్పకుండా రావాలి, ఈ దేవాలయ మహిమలు తెలుసుకోవాలి, వారి ఆశీస్సులు, స్వామి వారి ఆశీస్సులు పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాను.